Don Media కు స్వాగతం. వీరంపాలెంలో మహాశివరాత్రి ఉత్సవాలు, సిద్ధాంతి గరిమెళ్ళ. పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం రూరల్ మండలం వీరంపాలెం శ్రీ బాలాత్రిపుర సుందరి విద్య ఆధ్యాత్మిక పీఠంలో ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడో తేదీల్లో మహాశివరాత్రి ఉత్సవాలు నిర్వహించనున్నట్లు పీఠం వ్యవస్థాపకులు గరిమెళ్ళ వెంకటరమణ శాస్త్రి తెలిపారు. శనివారం తాడేపల్లిగూడెం మండలం వీరంపాలెం శైవ క్షేత్రంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఇరవై ఐదున ఏకాదశి రుద్రాభిషేకం, ఇరవై ఆరున మానస సరోవర జలాలతో అభిషేకం, లక్ష జ్యోతిర్లింగార్చన, ఇరవై ఏడున పూర్ణాహుతితో ముగుస్తాయన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.
బాలా త్రిపురసుందరిపేట ప్రాంగణం వీరంపాలెం మహాశివరాత్రి శుభ సందర్భంగా నిర్వహించేటువంటి కార్యక్రమాలు ఈ సంవత్సరంలో ఈ మహాశివరాత్రి ఉత్సవాలు ఈ నెల ఇరవై ఐదో తారీఖు నుంచి ఇరవై ఏడో తారీఖు దాకా మూడు రోజులు త్రయాణిక దీక్ష విధానంగా సశాస్త్రీయంగా భగవంతుడి కోసం అనేక విశేష కార్యక్రమాలు పొందుపరిచి తయారు చేస్తున్నటువంటి మహాశివరాత్రి. అనేక మంది భగవానులు అనంతమైనటువంటి దేవతామూర్తులు అనేక సందేశాలు ఇచ్చాయి. అందులో పరమాత్మ ఇచ్చేటువంటి శివుడు ఇచ్చే సందేశం ఒకటి, ఈ యొక్క రాత్రిని నా కోసం నిద్రాహారాలు మాని నా గురించి ఆలోచించు, నన్ను స్మరించు, నీ యొక్క సర్వ సంక్షేమం నేను చూసుకుంటాను అని చెప్పేటువంటి అర్థం అన్నదే మహాశివరాత్రి అంటే. అందుకే శివుడికి దగ్గరగా వెళ్ళగలిగిన రాత్రి శివరాత్రి అన్నాడు. ఈ ఒక్కరోజు అందుకే ఉపవాసం అని, జాగరణం అని, అంటే ఈ ఒక్కరోజు మిగిలిన కార్యక్రమాలన్నీ మానేసి మన జీవితానికి సంబంధించి మనకు దేహానికి సంబంధించినవన్నీ వదిలిపెట్టి భగవంతుడి గురించి ఆలోచించేటువంటి రోజు శివరాత్రి అంటే. అది ఇరవై ఐదో తారీఖు ఉదయం ఈ పీఠంలో తొమ్మిది గంటల పన్నెండు నిమిషాలకి కలశ స్థాపనతో మహోత్సవాలు ప్రారంభమవుతాయి. అదే రోజు సాయంకాలం ఏడు గంటల నుంచి విశేషమైన భూప్రస్థార శ్రీచక్రార్చన అత్యద్భుతంగా అమ్మవారి కోసం నిర్వహించబడుతుంది. అలాగే గ్రామదేవతోత్సవం కూడా గ్రామానికి పరిరక్షకురాలు కనుక ఆవిడకి కూడా సేవా కార్యక్రమం ఉంటుంది. మహాశివరాత్రి ఇరవై ఆరో తారీఖు తెల్లవారుజామునే ఒంటి గంట నుంచే స్ఫటికలింగానికి పన్నెండు నదీ జలాలతోటి ప్రతి ఇరవై నిమిషాలకు ఒక అభిషేకం చొప్పున పన్నెండు అభిషేకాలు స్వామికి జరుగుతాయి. లక్ష దీపాలు వెలిగించి సర్వజనులకి సేవాభాగ్యాన్ని కలిగించే అవకాశం ఉంటుంది. సర్వదర్శనం ప్రారంభమవుతుంది. ఐదు గంటల తర్వాత భక్తులందరూ కూడా స్ఫటికలింగ దర్శనం చేసుకోవచ్చు. ఈ సంవత్సరం రెండు లైన్లు ఏర్పాటు చేస్తున్నాం కనుక గతం కంటే కూడా వేగవంతంగా ఈ సంవత్సరంలో అరగంట వ్యవధి లోపులోనే స్ఫటికలింగ దర్శనం అయ్యేటువంటి అవకాశం కూడా ఎక్కువగా కనపడుతోంది. అలాగే వచ్చేటువంటి భక్తులందరికీ బయట నుంచి స్వామిని చూసి ఆనందించేటువంటి అవకాశం మహాకుంభాభిషేకం ప్రకారం ఏ లీటర్ల చొప్పున ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం ఎన్ని గంటల దాకా మహాకుంభాభిషేకం మహాలింగేశ్వరుడు జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి లక్షల ద్రాక్షలతో స్వామివారికి విశేష అర్చన, సాయంకాలం ఆధ్యాత్మిక ఉపన్యాసాలతో పాటుగా శివపార్వతుల కళ్యాణం, లోక కళ్యాణం, శివపార్వతుల కళ్యాణం అంటే ఆ కళ్యాణం చేసి రాత్రి పదకొండు గంటల నుంచి లక్ష దీపోత్సవ కార్యక్రమం నిర్వహించబడుతుంది. పన్నెండు గంటల ఒక్క నిమిషానికి లింగోద్భవంలో స్వామికి అభిషేకం చేసి ఆ యొక్క లక్ష దీపార్చన కార్యక్రమం నిర్వహించబడుతోంది. అలాగే ఇరవై ఏడో తారీఖు అనేక ప్రాముఖ్యమైనటువంటి హోమాలు నిర్వహించి సాయంత్రం ఐదు గంటలకి సంపూర్ణ పూర్ణాహుతి, ఏడు గంటల నుంచి శివపార్వతుల కళ్యాణం, శాంతి కళ్యాణం అంటారు. అందరూ సుభిక్షంగా ఉండాలి, భూమి శాంతిగా ఉండాలని శాంతి కళ్యాణం చేసి రాత్రి తొమ్మిది గంటల నుంచి ఊరేగింపు, పన్నెండు గంటలతో శివరాత్రి మహోత్సవాలు సంపూర్ణమవుతాయి. ఎంతవరకు ఏర్పాటు చేయగలమో భోజనం విషయంలోనే, పలహారాల విషయంలోనే కాదు, క్యూ లైన్లోనే కాదు, సేవ విషయంలోనే అన్ని ఏర్పాటు చేయగలుగుతున్నాం. ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం విస్తారంగానే ఏర్పాటు చేస్తున్నాం. భగవద్ దర్శనం కోసం వచ్చే భక్తుల అసౌకర్యం కలగకుండా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు సమయాన్ని బట్టి ప్రసాద వితరణ ఉచితంగా ఉచితంగా భోజనం ఏర్పాట్లన్నీ కూడా సంపూర్ణమవుతున్నాయి. ఆశ్రితులైనటువంటి భక్తులందరూ తప్పకుండా ఈ మహాశివరాత్రికి పీఠాన్ని వీక్షించి ఆత్మలింగేశ్వరుడు లక్ష శివలింగాల మధ్యలో ఉన్నటువంటి భగీరథ సమేతమైన దివ్యక్షేత్రం ఇది. ఆ యొక్క స్వామిని దర్శించి జ్ఞానాన్ని పొంది ఆనందమైన జీవితాన్ని అనుభవించి పరమాత్మ అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.